రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జరుగుతున్న రెవెన్యూ సదస్సులో భాగంగా చినగదిలి రెవెన్యూ మండలంలో వివిధ గ్రామాలలో ప్రజల వద్దకే రెవెన్యూ సమస్యల పరిష్కారం కోసం సదస్సులు నిర్వహిస్తున్నామని visakha రూరల్ తహసీల్దార్ పాల్ కిరణ్ మా vstnewsz ప్రతినిధితో మాట్లాడారు. ప్రభుత్వం ఇచ్చిన గడువులోగా ప్రజలందరూ సదస్సుల్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. పిఎంపాలెం కమ్యూనిటీ హాల్లో గురువారం నిర్వహించిన సదస్సులో మొత్తం పదకొండు వినతులు వచ్చాయి. వీటిలో ఇరవై రెండు ఏ భూములవి ఆరు, ఇళ్ల పట్టా స్థలాలవి రెండు, భూ ఆక్రమణ ఫిర్యాదులు ఒకటి, ధృవపత్రాలు కోరుతూ రెండు అర్జీలు వచ్చాయని తెలిపారు. ఈ సదస్సులో జీవీఎంసీ ఆరో వార్డు టీడీపీ అధ్యక్షులు దాసరి శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు వార్డులో గల పలు రెవెన్యూ సమస్యలపై పరిష్కారం కోరుతూ తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో డిటి రాజేష్, ఆర్ఐ కిషోర్, వీఆర్ఓలు, కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను తహసీల్దార్ విశాఖపట్నం రూరల్. ఇప్పుడు మనకి గవర్నమెంట్ వారి ఆదేశాల మేరకు ఈ ప్రతి మండలం స్థాయిలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. మనకి గవర్నమెంట్ వారు ఇచ్చిన ఆదేశాల మేరకు రెవెన్యూ సదస్సులు ఆరో తారీఖు నుంచి మనకి మొదలయ్యాయి. మనకి ఈ చినగదిలి మండలం, విశాఖపట్నం రూరల్ మండలంలో ఆరో తారీఖుని మనకి పరదేశపాలెము, అలాగే తొమ్మిదో తారీఖు కొమ్మాది, అలాగే పదో తారీఖు మధురవాడ, పదకొండో తారీఖు బక్కన్నపాలెంలో, అలాగే ఇవాళ పన్నెండో తారీఖు పిఎం పాలెంలో నిర్వహిస్తున్నారు. రేపు పదమూడో తారీఖు రిషికొండలో నిర్వ నిర్వహించబోతున్నాము. సో ఇందులో భాగంగా మనం రెవెన్యూలో ఇష్యూస్ ఏమైతే ఉన్నాయో గవర్నమెంట్ వారు నిర్దేశించినట్టుగా మనకి ట్వంటీ టూ ఏ ఇష్యూస్ కానీ, లేదా అలాగే ల్యాండ్ గ్రాబింగ్ ఇష్యూస్ కానీ, అలాగే ప్రజల నుంచి వచ్చే మనకి రెవెన్యూ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో సర్టిఫికేట్స్ లైక్ క్యాస్ట్ సర్టిఫికేట్స్ కానీ, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్, ఏవైనా రెవెన్యూ ఇష్యూస్ ఏవైతే ఉన్నా సరే, సమస్యలు ఏమున్నా సరే ప్రజలు మాకు వచ్చి వినతులు ఇచ్చి స్వీకరించి మేము ఏ రోజైతే రెవెన్యూ సర్వీసెస్ నిర్వహిస్తున్నామో ఆ సర్వీసెస్ పూర్తిగా waive off, service charges waive off చేసి మేము తీసుకుంటున్నాము. సో గవర్నమెంట్ వారు ఈ ఏవైతే ఇష్యూస్ వచ్చాయో దానికి ఒక నిర్దేశించిన గడువు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఈ రెవెన్యూ సర్వీస్ అయిపోయిన మరుక్షణము నాకు నలభై రోజులు టైం ఇచ్చారు. ఈ గడువు లోపల మీ మీరు ఏవైతే ప్రజలు ఎవరైతే మీరు ఇచ్చిన దరఖాస్తులకి మేము సమాధానం ఇచ్చి మీకు జవాబుదారితనంగా ఉంటామని ఈ ఇవాళ మీ అందర మీ ఈ vstnewsz తరఫున నేను తెలియజేస్తున్నాను. సో ఇది ఈ సర్వీసెస్ అనేది అంటే రెవెన్యూలో మనకి ఇక్కడ ఈ ప్రత్యేకంగా ఈ రోజు నిర్వహించినట్టయితే మనకి ఇక్కడ అగ్రికల్చర్ ల్యాండ్ తక్కువైనా సరే మ్యూటేషన్స్, బట్ మనకి ట్వంటీ టూ ఏ ఇష్యూస్ ఉండడం, కొన్ని రెగ్యులేషన్ పట్టాల గురించి పబ్లిక్ రావడం జరుగుతుంది. వాళ్ళ వినతులు మేము స్వీకరిస్తున్నాము. వెంటనే దానికి నమోదు చేసి మేము వాళ్ళకి రిసీప్ట్ కూడా ఇస్తున్నాము. రిసీప్ట్ ఇచ్చిన మరుక్షణం మేము దాన్ని మళ్ళీ.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.